Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ను మార్చ్ చివరి వారంలో విడుదల చేస్తాం అని మొదటి నుంచి పేర్కొంటున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం మరి ఇప్పుడు స్వరం మారుస్తూ ఈ ఏడాదే ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తాం అంటూ మరి మార్చిలో నోటిఫికేషన్ ఇవ్వడం అనుమానంగా అనుమానం కలిగించే విధంగా పేర్కొనడంతో మరి నిరుద్యోగ అభ్యర్థులంతా ఆందోళన చెందుతున్నటువంటి ఈ నేపథ్యంలో కర్నూలు జిల్లాలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలని, అలాగే అభ్యర్థులకు ఎవరైతే నిరుద్యోగ అభ్యర్థులు ఉన్నారో వారికి నిరుద్యోగ భృతి చెల్లించాలి అంటూ రేపు కర్నూలు జిల్లా కలెక్టరేట్ వద్ద మహాధర్నా చేపడుతున్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. డిఎస్సి నోటిఫికేషన్ కోసం మార్చి పదిహేడవ తేదీన ధర్నా. మాట్లాడుతున్న కె శ్రీనివాసులు అంటూ చిత్రంలో కూడా చూస్తూ ఉన్నాం. డిఎస్సి నోటిఫికేషన్ నిరుద్యోగ భృతి ఇవ్వాలని కోరుతూ మార్చి పదిహేడున కలెక్టరేట్ ఎదుట ఆందోళన చేపట్టనున్నట్లు ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి కె శ్రీనివాసులు తెలిపారు. ఆయన శుక్రవారం స్థానిక సిపిఐ కార్యాలయంలో మాట్లాడుతూ అధికారంలోకి రాగానే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పిన కూటమి నాయకులు తర్వాత పట్టించుకోవడం లేదని అన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు మొదటి సంతకం చేసినా ఇంతవరకు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల కాకపోవడం అన్యాయమని అన్నారు. మరోవైపు నిరుద్యోగ భృతికి బడ్జెట్లో నిధులు కేటాయించకపోవడాన్ని నిరసిస్తూ ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నట్లు చెప్పారు. నాయకులు నాగరాజు, బీసన్న ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి రేపు కర్నూలు జిల్లా కలెక్టరేట్ ఎదుట ఆందోళన కార్యక్రమం అనేది చేపడుతూ ఉన్నారు ఏఐవైఎఫ్ జిల్లా వారు. మరి ఈ కార్యక్రమం డిఎస్సి నోటిఫికేషన్ మరియు నిరుద్యోగ భృతి నిరుద్యోగులకు ఇవ్వాలి అంటూ కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నారు. మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామంటూ ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మొదటి సంతకాన్ని చేసినప్పటికీ, మామూలుగా ఎవరైనా కానీ మొదటి సంతకం అంటే వెంటనే అమల్లోకి వస్తుంది అని అనుకుంటాం, కానీ మరి ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మొదటి సంతకం చేసినప్పటికీ మరి దాదాపుగా తొమ్మిది నుంచి పది నెలల సమయం ప్రభుత్వం ఏర్పడి అవుతున్నప్పటికీ ఇప్పటికీ కూడా ఇంకా మెగా డిఎస్సి నోటిఫికేషన్ రాలేదు. అసలు ఎప్పుడొస్తుందా అనే దాని మీద కూడా సమాచారం లేదు. కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ త్వరితగతిన రావాలి అంటే మరి రేపు కర్నూలులో జరగబోయే ఈ మహాధర్నాను జయప్రదం చేసినట్టయితే మరి ప్రభుత్వం దృష్టికి వెళ్ళి మరి డిఎస్సి నోటిఫికేషన్ ను కూడా త్వరగా విడుదల చేసే అవకాశాలు ఉంటాయి. మరి ఇది కర్నూలు జిల్లాలో మహాధర్నా అనే దానికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ ను bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you thank you for watching this video.